సీఎం కప్ క్రీడా పోటీల్లో పాల్గొంటున్న జిల్లా క్రీడాకారులు మంచి నైపుణ్యాన్ని కనబరిచి జిల్లాకు పేరు తీసుకురావాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. క్రీడాకారులు వారిలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆమె కోరారు.
సోమవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని మేకల అభినవ్ అవుట్డోర్ స్టేడియంలో ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహించనున్న సీఎం కప్ క్రీడా పోటీలను జ్యోతి వెలిగించి ప్రారంభించారు. అంతేకాక సీఎం కప్ క్రీడా పోటీలు ప్రారంభ సూచకంగా క్రీడా పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామస్థాయి నుండి రాష్ట్రస్థాయి వరకు ప్రతిభ ఉన్న క్రీడాకారులను గుర్తించి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో రాణించే విధంగా శిక్షణ ఇవ్వటమే సీఎం కప్ క్రీడా పోటీల ముఖ్య ఉద్దేశం అని అన్నారు. అందువల్ల క్రీడాకారులు వారిలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆమె కోరారు. మున్సిపల్ చైర్మన్ పుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సీఎం కప్ క్రీడా పోటీలు గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో జరగనున్నాయని క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చెయ్యాలని కోరారు. ఒలింపిక్లో భారతదేశానికి ఎక్కువ పతకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహిస్తుందని చెప్పారు. మొత్తం ముప్పై క్రీడా అంశాల్లో పోటీలు జరుగుతున్నాయని క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి Narsireddy, S G F secretary Vimala, Nalgonda market committee chairman Jukuri Ramesh, Nalgonda పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గోమల మోహన్ రెడ్డి, మాజీ Z P T C Vanguru Lakshmaiah, Prateek foundation C E O Gonareddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హలో మీద పడతారు, జాగ్రత్త.
ఆకాశం మైదానం పులిలో కొనసాగాలి నీ వేట లక్ష్యం ముద్దాడే
రైట్ పడదు.
శిక్షణ క్రమశిక్షణ బలమై ఆచరణే ఆయువు పట్టై నీ ప్రతిభను గుర్తించాలి, దేశం కీర్తిని పెంచాలి. పులిమే ఉరుముల మెరుపై పిడుగల్లే దూకాలే.
హలో
దేశగతులను మార్చే
జమ్మును.
ఆకాశం నీ చెలరేగాలి ఒక వీరుడిలా.
సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఈరోజు Nalgonda district level under fourteen under nine selection జరుగుతున్నాయి. దీని తర్వాత ఈ సీఎం కప్లో మొట్టమొదటి గ్రామీణ ప్రాంతంలో, తర్వాత మండల పట్టణ ప్రాంతంలో, తర్వాత జిల్లా స్థాయి సెలక్షన్స్ ఉంటాయి, తర్వాత రాష్ట్ర స్థాయి వివిధ ప్రదేశాలు జరుగుతాయి. ఈ సెలక్షన్స్లో పాల్గొంటున్న విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ క్రీడలు గ్రామీణ ప్రాంతాలు జరుగుతాయి. భారతదేశంలో ఒలింపిక్స్ మెడల్స్ ఎక్కువ రావాలని కోరుకుంటూ ఈ సీఎం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ సీఎం కప్ పెట్టడం జరిగింది. ఈ సీఎం కప్లో వివిధ గ్రామీణ క్రీడలు, మీ సుమారు ముప్పై క్రీడలు ఈ సెలక్షన్ జరుగుతున్నాయి. అందరూ ఈ సెలక్షన్లో గెలుపొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిర్వహించే సీఎం కప్ టోర్నమెంట్లో ఈరోజు కబడ్డీతో ప్రారంభమవుతుంది. ఈ కబడ్డీ టోర్నమెంట్కు ఇరవై ఐదు బాయ్స్ టీంలు, ఇరవై ఐదు ఇరవై నాలుగు గర్ల్స్ టీంలు పార్టిసిపేట్ చేసినాయి. ఇందులో నైపుణ్యం కనబరిచిన క్రీడాకారులు ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో జరిగే టోర్నమెంట్కు పంపిస్తున్నాము. అయితే ముఖ్యంగా మనకి ఏంటంటే ఇప్పుడు ఈ సీఎం కప్ కప్ యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి రాష్ట్ర స్థాయిలో మరియు జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా వాళ్ళకు శిక్షణ ఇచ్చి వివిధ పోటీలో పాల్గొనే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేయాలని దీని యొక్క ఉద్దేశం అన్నమాట. అయితే మొత్తం మన నల్గొండ జిల్లా నుంచి ఇరవై క్రీడాంశాల్లో జిల్లా స్థాయిలో ఎంపిక చేసి వాళ్ళ రాష్ట్ర రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది జరుగుతుంది. దీంట్లో కొన్ని ఇండోర్ గేమ్స్, కొన్ని outdoor games, kabaddi, kho kho, volleyball, athletics, basketball, kho kho, net ball, football ఇలా కొన్ని గేమ్స్ ఉన్నాయి. ఇండోర్ గేమ్స్లో badminton, chess, yoga, judo, karate, taekwondo మొదలైన గేమ్స్ ఉన్నాయి. ఈ గేమ్స్ అన్నీ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటి తేదీ ముగుస్తున్నాయి. ఈ ఇరవై ఇరవై క్రీడాంశాల్లో ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర క్రీడల్లో భాగంగా ఇరవై క్రీడాంశాలను ఎన్నుకొని సీఎం కప్ నిర్వహించాలని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుగా నిర్ణయించడం జరిగింది. ఈ క్రీడల ఉద్దేశము గ్రామీణ స్థాయి నుంచి అట్టడుగు స్థాయి నుంచి క్రీడాకారులను వెలికితీసే ఉద్దేశంతో ఈ క్రీడా పోటీలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పోటీల్లో పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు జిల్లా స్థాయిలో నిర్వహించడం, తదుపరి వివిధ జిల్లాల్లో వివిధ ఆటల్ని రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇందులో భాగంగా ఓపెనింగ్ రోజునే కబడ్డీ మహిళల జట్టును, పురుషుల జట్టును పదహారవ తారీఖున సెలక్షన్ చేయటం జరుగుతుంది. ఈ రెండు జట్లు కూడా రాష్ట్ర స్థాయిలో జరిగే మహబూబ్నగర్లో ఈ క్రీడాకారులు పాల్గొంటారు.